అందరికీ నమస్కారం. తెల్లటి బగారా అన్నంలో ఎర్రటి చికెన్ ఫ్రై ముక్కలతో పలావ్ సెంటర్ స్టైల్లో ఫ్రై పీస్ కోడి పులావ్ని ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. మిక్సింగ్ బౌల్లో చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న కిలో చికెన్ని తీసుకుని ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు, ఒక స్పూను నూనె వేసి ఇదంతా చికెన్కి పట్టేలా బాగా కలిపి మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్లో మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, ఎనిమిది నుండి పది వరకు యాలకులు, ఐదారు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, చిన్న అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, చిన్న జాపత్రి వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు వేయించాలి. ఇవి రంగు మారిపోకుండా మాడిపోకుండా కొంచెం క్రిస్పీగా అయ్యేలా వేయించిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై ఎర్రగా ఉండి కారంగా ఉంటుంది కానీ ఘాటు ఎక్కువ ఉండకుండా ఉండడం కోసం ఇక్కడ నేను మిరియాలను వేయట్లేదు. మీకు కలర్ కొంచెం డార్క్ అయినా పర్లేదు, కొంచెం ఘాటుగా ఉండాలి అనుకుంటే మిరియాలు కొంచెం వేసుకోవచ్చు. అస్సలు పలుకేమీ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో అరకప్పు వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసిన ముక్కలు, గుప్పెడు కరివేపాకు వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. ఈ ఫ్రైకి నూనె కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నూనె తక్కువ కాకుండా చూసుకోవాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ కలర్లోకి మారిపోకుండా ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి రాగానే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉప్పు కారం పట్టించిన చికెన్ వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఐదు నిమిషాల పాటు వేయించాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో నుండి నీళ్లు ఊరడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి అడుగున కనిపిస్తున్న ఈ మాత్రం నీళ్లు కూడా ఆవిరైపోయే వరకు రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించాలి. ఇక్కడ కారం కోసం పచ్చిమిర్చి గానీ మిరియాలు గానీ వాడట్లేదు కాబట్టి మనకి కావలసిన స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. మంచి కలర్ కోసం కారం వాడుతున్నాం కాబట్టి కారం మరీ ఎక్కువ ఘాటు ఉండేది కాకుండా తక్కువ ఘాటుతో ఉండే త్రీ మ్యాంగో కారం లాంటిది వాడుకోవచ్చు. అలాగే స్పైసీ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు నాలుగైదు పచ్చిమిర్చీలు కూడా వేసుకోవచ్చు. ఈ ఫ్రై అన్నంలో కలుపుకుని తినడానికి అనుకూలంగా ఉండేలా పావు కప్పు నీళ్లు పోసి మరికొంచెం కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపి మసాలా అంతా చక్కగా ఉడికేలా మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలి.
ఈ ఫ్రైకి కరివేపాకు ఫ్లేవర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీలైనంత వరకు తాజా కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. సాధారణంగా పలావ్ సెంటర్స్ వాళ్ళైతే ఈ ఫ్రై మరింత రుచిగా ఉండడం కోసం కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారు. ఇక్కడ నేను వేయట్లేదు, కానీ మీకు ఇబ్బంది లేకపోతే చిటికెడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్రై పక్కన పెట్టుకుని పలావ్ చేయడం కోసం స్టవ్ మీద గిన్నెలో రెండు స్పూన్ల నూనె, రెండు స్పూన్ల నెయ్యి వేసి ఒక బిర్యానీ ఆకు, చిన్న జాపత్రి, ఒక అనాస పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, పది మిరియాలు వేసి ఒకసారి కలిపి ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. తర్వాత తినే కారానికి తగ్గట్టు నాలుగైదు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, గుప్పెడు సన్నగా తరిగిన పుదీనా, ఇంకా కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. కసూరి మేతి లేనట్లయితే కొంచెం మెంతుకూరని చాలా సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. అయితే కసూరి మేతి వేసినా పచ్చి మెంతుకూర వేసినా గానీ చేదు రాకుండా చాలా తక్కువ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత ఈ పులావ్కి మంచి టేస్ట్ రావడం కోసం అరకప్పు పెరుగు వేసుకోవాలి. పలావ్ సెంటర్స్ వాళ్ళు చేసే స్టైల్లో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ పెరుగు వేస్తున్నాను. పెరుగు ఇష్టం లేని వాళ్ళు రైస్ టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం అరచెక్క నిమ్మరసం పిండుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి నాలుగు యాలకుల్ని మెత్తగా దంచిన పొడి, ఈ రైస్కి బయట దొరికే ఫ్లేవర్ రావడం కోసం ఒక స్పూను రోజ్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూడు కప్పుల బాస్మతి బియ్యానికి నాలుగున్నర కప్పులు నీళ్లు పోసి అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నేను ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల నీళ్లు పోస్తున్నాను. మంట హై ఫ్లేమ్లో ఉంచి ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత కడిగి గంటపాటు నానబెట్టుకున్న మూడు కప్పుల బాస్మతి రైస్ని వేసి ఒకసారి జాగ్రత్తగా కలిపి మంట హై ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత నీళ్లు ఇలా ఎగిరిపోయి కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ మీద పాత అట్ల పెనం పెట్టుకుని ఈ గిన్నె పెట్టి మూత వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు దమ్ పెట్టుకోవాలి. నీళ్లన్నీ ఎగిరిపోయిన తర్వాత అన్నం ఒకసారి చెక్ చేసుకుని అన్నం ఏమైనా గట్టిగా అనిపిస్తే పావు కప్పు నీళ్లని బాగా వేడి చేసి ఈ అన్నంలో వేసి మళ్లీ మూత పెట్టి మరికొంచెం సేపు ఉడికించుకోవచ్చు. బియ్యం క్వాలిటీని బట్టి నీళ్లు ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ పట్టొచ్చు. అలాగే అన్నం ఉడికిన తర్వాత వెంటనే మూత తీసి వడ్డించేయకుండా పది నిమిషాల పాటు మూత పెట్టి సెట్ అయిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకోవాలి. చూడ్డానికి ఎర్రగా కనిపించినా కానీ ఏమాత్రం ఘాటు లేకుండా తేలికగా ఎంతో రుచిగా ఉండే ఈ ఫ్రైతో పాటు మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఉండే ఈ కాంబో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
ఎప్పుడూ చేసుకునే చికెన్ బిర్యానీ కాకుండా తక్కువ మసాలాలతో ఎక్కువ ఫ్లేవర్తో గుమగుమలాడే చిట్టు ముత్యాలతో చేసే ఈ చెన్నూరు స్టైల్ బిర్యానీ చేయడం కోసం ముప్పావు కిలో చిట్టు ముత్యాల బియ్యం తీసుకొని ఒకసారి కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈ బిర్యానీకి చిట్టు ముత్యాల బియ్యం మాత్రమే వాడతారు. ఇవి లేకపోతే ఇంట్లో వాడే రైస్ కానీ లేదా బాస్మతి రైస్ కానీ వాడుకోవచ్చు. తర్వాత వెడల్పుగా ఉండే గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ముప్పావు కప్పు వరకు నూనె వేసి చిన్న దాల్చిన చెక్క, మూడు బిర్యానీ ఆకులు, రెండు నల్ల యాలకులు, నాలుగు యాలకులు, రెండు మరాఠీ మొగ్గలు, చిన్న జాపత్రి, ఒక అనాస పువ్వు, నాలుగు లవంగాలు, కొంచెం రాతి పువ్వు వేసి అర నిమిషం పాటు కలుపుతూ వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి ఇవి ఎర్రగా వేగే వరకు మాడిపోకుండా కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చీల ముక్కలు, చాలా సన్నగా కట్ చేసిన మెంతికూర కొంచెం, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసి కొద్దిసేపు కలుపుతూ వేయించాలి. ఇవి నూనెలో కొంచెం వేగిన తర్వాత నాలుగు టమాటాలను చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఇవి మెత్తగా మగ్గే వరకు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఈ బిర్యానీకి ఈ ఆకుకూరలు, టమాటాలు వేయడం మాత్రం చాలా ముఖ్యం. ఇవి వేయడం వల్ల ఎక్కువ మసాలాలు లేకపోయినా దీనికి ఒక మంచి టేస్టు, ఫ్లేవర్ వస్తాయి. తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు కారం, కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసి కొద్దిసేపు వేయించాలి. ఇందులో ఉల్లిపాయలు, ఆకుకూరలు, టమాటాలు, మసాలాలు అన్నీ సరిపడినన్ని వేసుకోకపోతే రైస్కి ఈ మసాలా సరిపోక అన్నం చప్పగా తెల్లగానే ఉండిపోతుంది. కాబట్టి అన్నీ సరిపడినంత మాత్రం వేసుకోవాలి. తర్వాత ఇందులో కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న కిలో చికెన్ వేసుకోవాలి. చికెన్ ఒకసారి కలిపిన తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి చికెన్ని ఐదు నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. బిర్యానీ కోసం బియ్యం ముప్పావు కిలో తీసుకున్నట్లయితే చికెన్ కిలో తీసుకోవాలి. ఎందుకంటే అన్నం ఉడికిన తర్వాత క్వాంటిటీ ఎక్కువ అవుతుంది కాబట్టి దానికి సరిపడినంత చికెన్ ఉంటే బాగుంటుంది. చికెన్ ముక్కలు తక్కువ ఉన్నా పర్లేదనుకుంటే బియ్యం చికెన్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించాలి. ఈ చికెన్లో నీళ్లు ఊరి ఇది ఉడికేలోగా పక్క స్టవ్ మీద ఎసరుకి నీళ్లు పెట్టుకుని ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఎసరు కాగిన తర్వాత నానబెట్టిన బియ్యం వేసి ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉడికించాలి. ఇందులో ఎలాంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పక్క స్టవ్ మీద ఉన్న కూర మీద మూత తీసి ఒక చెక్క నిమ్మరసం పిండి ఒకసారి కలిపి పాత అట్ల పెనం స్టవ్ మీద పెట్టి ఈ గిన్నెని దీని మీద ఉంచాలి. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉడికిన అన్నాన్ని దీని మీద వేసి పైన కొంచెం నెయ్యి కూడా వేసి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు దమ్ పెట్టుకోవాలి.
ఇలా అన్నం
సపరేట్గా ఉండి దమ్ పెట్టడం కష్టం అనుకునే వాళ్ళు ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసుల చొప్పున నీళ్లు కొలిచి కూరలోనే డైరెక్ట్గా వేసుకుని ఎసరు కాగిన తర్వాత బియ్యం కూడా వేసి కూరతో పాటే బియ్యాన్ని కూడా కలిపి పులావ్లాగా ఉడికించుకోవచ్చు. ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తీసి కూర అన్నం బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మరొక ఐదు పది నిమిషాల పాటు దమ్ పెట్టుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి బాగా పట్టిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ బిర్యానీని గోంగూర చట్నీ ఇంకా రైతాతో సర్వ్ చేస్తారు. ఎక్కువ ఆకుకూరలతో తక్కువ మసాలాలతో ఎంతో రుచిగా ఉండే ఈ బిర్యానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.